హాయ్, హలో, నమస్తే, welcome to C M D news. నా పేరు కామాక్షి. ఈ రోజు అయితే మనం కావలిలో ఉన్న ఉదయగిరి బ్రిడ్జ్ దగ్గర అయితే ఉన్నామండి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కొంత కొంతకాలంగా అయితే ఇక్కడ వర్క్ అనేది జరుగుతూ ఉంది. బ్రిడ్జ్ మీద ఆ వాహనాలు అయితే సాఫీగా వెళ్ళడానికి అయితే వర్క్ జరుగుతూ ఉంది. ఇప్పుడైతే వర్క్ అంతా కూడా కంప్లీట్ గా అయిపోయింది. సంయు సంపూర్తిగా అయిపోయిన ఈ రోడ్డు మీద అయితే ఇప్పుడు వాహనదారులు అయితే ఎంతో సుఖంగా ఎంతో హాయిగా అయితే ప్రయాణం చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ మా మీరు ఒకసారి గమనించినట్లయితే ఇక్కడ వాహనదారులు కూడా ఎంతో హ్యాపీగా అయితే ప్రయాణం అనేది చేస్తూ ఉన్నారు. ఇది వరకు మనం ఈ రోడ్డు మీద చూసుకున్నట్లయితే ఎన్నో గతుకులు ఉండేవి. అదే విధంగా ఎంతో బాధలు పడుతూ కూడా ఈ రోడ్డు నుంచి వెళ్ళడం జరుగుతూ ఉండేది. ఎంతో మంది కూడా వాళ్ళ బాధని వ్యక్తపరిచిన సందర్భాలు కూడా మనం ఆ పాత వీడియోస్ లో అయితే చూసుకోవచ్చు. కానీ ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే రోడ్డు అంతా కూడా పూర్తి స్థాయిలో అయితే కంప్లీట్ అయిపోయింది. ఫస్ట్ నుంచి కూడా ఈ ఉదయగిరి బ్రిడ్జ్ ని మనం చూస్తూనే ఉన్నాము. ఫస్ట్ ఫస్ట్ లో ఎలా ఉండింది, గత కొంతకాలంగా ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందన్న విషయాలన్నీ కూడా మీకు ఆల్రెడీ తెలుసు. సో ఇప్పుడు నేనైతే కంప్లీట్ గా పూర్తయిపోయిన బ్రిడ్జ్ అయితే నేను మీకు చూపించాలనుకుంటున్నాను. సో నాతో రాండి. ఇక్కడైతే మనం ఆ ఇది వరకు ఉన్న ప్లేస్ లోనే ఇప్పుడైతే మనం ఉన్నాము. సో ఇది వరకు ఎలా ఉన్నింది అంటే అంత గతుకులు గతుకులమయంగా ఎవరు ఎప్పుడు పడిపోతారో తెలీదు, ఎప్పుడు ఎక్కడ యాక్సిడెంట్ అవుతుందో తెలీదు. ఆ విధంగా అంత భయాందోళనకరంలో అయితే ఈ ఉదయగిరి రోడ్డు అయితే ఉన్నింది, ఉదయగిరి బ్రిడ్జ్ రోడ్డు అయితే ఉన్నింది. సో ఇప్పుడైతే మనం చూడడానికి అయితే మీరు ఒకసారి గమనిస్తున్నారు, వాహనదారులు కూడా ఎంత సాఫీగా వెళ్తున్నారు ఏంటి అన్న విషయాలు కూడా మీరు అన్ని ఆ లైవ్ లో అయితే చూస్తూ ఉన్నారు. ఇంకా మనం చూసుకున్నట్లయితే కొంతమందిని కూడా అడిగి తెలుసుకుందాం. సో వాళ్ళు ఇదివరకు ఎన్ని బాధలు పడ్డారు, ఇప్పుడు ఎంత హాయిగా ప్రయాణం చేస్తున్నారు అన్న విషయాలు అయితే మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే మనం కొంతకాలంగా చూసుకున్నట్లయితే ఈ బ్రిడ్జి మొత్తం కూడా మన కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో అయితే ఈ బ్రిడ్జి పనులు అయితే ఎంతో చకచకా త్వర త్వరగా అయితే పూర్తయిపోవడం జరిగింది. సో మా వచ్చిన కొంతకాలంలోనే గత పాలకులు పట్టించుకొని ఈ ఉదయగిరి బ్రిడ్జి రోడ్డుని వచ్చిన కొంతకాలంలోనే ఈ బ్రిడ్జి బాగుపడాలి, ప్రజలు ఎంతో సౌకర్యవంతంగా ప్రయాణం చేయాలన్న ఒక మంచి ఉద్దేశంతో అయితే ఈ ఉదయగిరి బ్రిడ్జ్ పనులు అయితే ఎంతో త్వరగా అవ్వేటట్టు చూసి ఈ పనులను కూడా పూర్తి చేయించడం జరిగింది. అదే విధంగా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే పూర్తిగా పూర్తి స్థాయిలో బ్రిడ్జ్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. సో మనం ఇప్పుడు కొంతమందిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. వాళ్ళ హ్యాపీనెస్ అనేది వాళ్ళ మాటల్లో ఏ విధంగా ఉంది అన్న విశేషాలు కూడా మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఇప్పుడైతే మనతో కొంతమంది వాహనదారులు అయితే మనతో ఉన్నారు. వాళ్ళని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే మనం ఇప్పుడు చేద్దాము. సార్ నమస్తే సార్, మీ పేరు?
సుల్తానమ్మా.
మీరు ఏ ఊరు నుంచి వస్తున్నారు సార్? మీరు ఏ ఊరు మీది?
నగర్ బుడగుంట గేటు పంతొమ్మిది వార్డు మాది.
ఇది వరకు గత కొంతకాలంగా ఎన్ని సంవత్సరాల నుంచి ఈ రోడ్డు మీద ప్రయాణం చేస్తున్నారు మీరు?
నేను గత పదిహేను సంవత్సరాలు ప- చేస్తున్నాం. మొన్న ఐదు సంవత్సరాల్లో దీన్ని పట్టించుకున్న వాళ్ళు ఎవరు లేరు. ఇప్పుడు కావ్య కృష్ణారెడ్డి రాగానే దీన్ని బాగు చేసి ప్రతి ఒక్కరికి ఇబ్బందులు కలగకుండా హ్యాపీగా అందరూ డ్రైవింగ్ తీసుకుపోయి హ్యాపీగా ఉంది. మొన్న గత కాలం ఐదు సంవత్సరాల్లో కనీసం ఇరవై ఆ, ఇరవై పైన యాక్సిడెంట్ జరిగింది ఇక్కడ. అవి ఇప్పుడు ఆ ప్రశాంతంగా ఇప్పుడు ప్రశాంతంగా ప్రతి ఒక్కరు హ్యాపీగా బండి తోలుకుంటున్నారు. ఆటో వాడు కానీ నైంటీ పర్సెంట్ చెప్పాలంటే ఒక ఆటో వాడికి ఇబ్బంది చాలా జరిగింది మాకు. ఇప్పుడైతే హ్యాపీగా తోలుకుంటున్నాం. అది కావ్య కృష్ణారెడ్డి గారి వల్లే సాధ్యమైంది ఈ సంవత్సరాల్లో.
అప్పుడు ఎలాంటి ఇబ్బందులు పడ్డారు, ఇప్పుడు ఎలా ప్రయాణం చేస్తున్నారు?
ఇప్పుడు హ్యాపీగా ఉంది, బండి ఆగదు, గతుకులు లేవు, నీట్గా పోతుంది. ఇప్పుడైతే ఇబ్బంది. అ- అప్పుడైతే ఏ గతుకులు మీకు తెలిసిందే, మీరు చూసుంటారు ఇక్కడ ఆ స్పీడ్ బ్రేకర్ ఎక్కువ గతుకులు, అది లేకుండా కావ్య కృష్ణారెడ్డి గారు మా కోసం మా కోసం కాదు, కావలి నియోజకవర్గం కోసం అందరికీ హ్యాపీగా చేస్తున్నాడు ఆయన. మాకు చాలా సంతోషం.
చాలా అభివృద్ధి కార్యక్రమాలు అనేవి, చాలా బ్రిడ్జ్ బ్రిడ్జ్లు వేయడం కానీ, అండర్ పాస్లు వేయడం కానివ్వండి, ఇంకా చాలా అభివృద్ధి పనులు అనేవి జరుగుతున్నాయి. దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
మంచిది, సూపర్ బాగా చేస్తున్నారు కావ్య కృష్ణారెడ్డి గారు. మాకు తెలిసి నాకు తెలిసి పదిహేను సంవత్సరాలు అంటే మూడు సార్లు ఓట్లు వేస్తున్నాను నేను. రెండు సార్లు చేసి ఏ ఎమ్మెల్యే గారు చేయలేదు. కావ్య కృష్ణారెడ్డి అనే వ్యక్తి బాగా చేస్తున్నారు.
Thank you sir, thank you very much. So ద్విచక్ర వాహనదారులు కూడా ఇప్పుడు మనతో ఉన్నారు, వారిని కూడా కొన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు సుల్తాన్ అండి.
ఏ ఊరు సార్ మీది?
కావాలండి, పచ్చరిమిట్ట మాది.
ఎన్నేళ్ల నుంచి మీరు ఈ రోడ్డు మీద ప్రయాణం చేస్తూ ఉన్నారు?
పదేళ్ళ నుంచి ప్రయాణం చేస్తున్నాను, పదేళ్ళ నుంచి తిరుగుతానే ఉన్నా.
గత పదేళ్లలో ఆ, ఉన్న మార్పు ఇప్పుడు మీకు ఏమైనా కనిపిస్తుందా?
అంటే రోడ్లు ఇంతకుముందు బాగలేదు, ఇప్పుడు కావ్య కృష్ణారెడ్డి ఎమ్మెల్యే అయినప్పటి నుంచి బాగా రోడ్లు అన్ని వేసారు, బాగుంది రోడ్డు. ఇప్పుడు పాలన కూడా బాగుంది ఆయన.
అంటే అంటే ఒక నెల టైంలోనే ఇక్కడ ఈ రోడ్లన్నీ కూడా పూర్తిగా బాగు చేపించడం జరిగింది. దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఒపీనియన్ ఏమంటే చాలా మంచి పనులు చేస్తున్నాడు ఆయన. ఆయన గెలిచి రోడ్లు వేయడం కానీ చాలా పేద ప్రజలు కూడా చాలా సహాయం చేస్తున్నాడు. చాలా బాగానే చేస్తున్నాడు, ప్రభుత్వం బాగానే ఉంది.
అంటే ఈ రోడ్డు మీద ఎంతో మంది ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు, ఎంతో మంది కాళ్ళు చేతులు కూడా కోల్పోయిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఇప్పుడు ఈ రోడ్డు ఎంతో బాగుండడం వల్ల ఎంతో బా బాగుంది అని చెప్పి చాలా మంది అంటున్నారు. మీ అభిప్రాయం ఏంటి?
అవునండి, ఇంతకుముందు చాలా యాక్సిడెంట్ జరిగాయి ఇక్కడ. నా కళ్ళ ముందే ఒక ఇద్దరు ముగ్గురు చనిపోయి ఉన్నారు రోడ్డు మీద. ఇప్పుడు రోడ్డు బాగానే చేశారు, బాగుందండి, ఇప్పుడు బాగుంది.
Thank you very much sir. So చూసారు కదండి, వాహనదారులందరూ కూడా వాళ్ళ అభిప్రాయాన్ని ఎంతో పాజిటివ్ గా అయితే చెప్పడం జరుగుతుంది. మన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు వచ్చిన తర్వాత మాకు ఎలాంటి లోటు లేదు అన్న ఆ విషయాలు అయితే వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా క్లారిటీగా చెప్తూ ఉన్నారు. సో ఇంకా మనం ఇంకొంతమందిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ నమస్తే సార్, మీ పేరు?
పెంచలే మేడం.
ఏ ఊరు సార్ మీది?
వింజమూరు.
ఈ రోడ్డు మీద ఎంత కాలంగా మీరు ప్రయాణం చేస్తున్నారు?
చాలా రోజుల నుంచి వస్తున్నాం.
ఇప్పుడు ఎలా ఉంది రోడ్డు? అంటే మన ఎమ్మెల్యే గారి చొరవతోటి రోడ్లన్నీ కూడా బాగుపడడం జరిగింది. మీ అభిప్రాయం ఏంటి రోడ్ల మీద?
రోడ్డు బాగుంది మేడం, ఇబ్బంది లేదు. ఇప్పుడు అన్నిటికీ అవకాశం బాగానే ఉంది. తొందరగా రావచ్చు. ఇంతకుముందు ఒకటిన్నర గంట జర్నీ పడేది, ఇప్పుడు ముక్కాలు గంటలో రావచ్చు బైక్లో.
సార్ నమస్తే సార్, మీ పేరు?
రామతులమ్మ.
ఏ ఊరు సార్ మీది?
కావలి.
మీరు ఎన్నేళ్ళ నుంచి ఈ రోడ్డు మీద ప్రయాణం చేస్తున్నారు?
ఈ పద్దెనిమిది సంవత్సరాలు ఉందమ్మా.
అప్పుడు రోడ్డు ఎలా ఉంది, ఇప్పుడు రోడ్డు ఎలా ఉంది?
ఇప్పుడు బాగానే ఉందమ్మా. ఇప్పుడు
అప్పుడు ప్రయాణం చేయడానికి మీకు ఎంత టైం పట్టేది, ఇప్పుడు ఎంత టైం పడుతుంది?
ఇప్పుడు గమాన వెళ్ళిపోతున్నాం అమ్మా.
సార్ నమస్తే సార్, మీ పేరు?
రామిరెడ్డి.
ఈ రోడ్డు మీద ఎన్ని సంవత్సరాల నుంచి ప్రయాణం చేస్తున్నారు మీరు?
దాదాపు ఒక పది సంవత్సరాల నుంచి చేస్తాం.
అప్పుడు ఎలా అనిపించింది మీకు, ఇప్పుడు ఎలా అనిపిస్తా ఉంది?
ఇప్పుడైతే బాగానే చేశాడు కావ్య కృష్ణారెడ్డి. రోడ్డు అయితే బాగానే ఉంది. రోడ్డు అయితే బాగానే ఉంది.
ఈ రోడ్డు మీద ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు కదా, ఇప్పుడైతే అందరు సుఖవంతంగా ఎంతో ఫాస్ట్ గా కూడా వెళ్తూ ఉన్నారు. దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
ప్రశాంతంగా జరుగుతుంది. రోడ్డు మాత్రం బాగానే ఉంది. అయితే ఏ ట్రాఫిక్ లేకుండా ప్రయాణం బాగానే జరుగుతుంది.
సో చూసారు కదా, ఈ రోడ్డు మీద అయితే ఎంతో మంది ఎంతో హ్యాపీగా అయితే వెళ్ళడం జరుగుతుంది. ఇది వరకు మాకు చాలా టైం పట్టేది, దాదాపు గంట ఒకటిన్నర గంట వరకు కూడా మాకు టైం పట్టేది. ఇప్పుడైతే మేము చాలా త్వరగా ఐదు నిమిషాలు పది నిమిషాల్లోనే మేము వెళ్ళిపోతూ ఉన్నాము అని చెప్పి మన వాహనదారులు అయితే ఎంతో ఆనందాన్ని అయితే వ్యక్తపరుస్తూ ఉన్నారు. వాళ్ళు చెప్పేదాన్ని బట్టి చూస్తే మనం వాళ్ళ ఫేస్ లోనే ఎంతో సంతోషాన్ని అనేది చూడొచ్చు. ఈ రోడ్డు మీద వాళ్ళు ఆ ఎంత సుఖవంతంగా వెళ్తున్నారన్న విశేషాలు మనం ఇప్పటి వరకు కూడా చూసాము. సో మనం చూసుకున్నట్లయితే కావలిలో అయితే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు అయితే చకచకా జరుగుతున్నాయి. ఏ పని తీసుకున్నా గానీ ఎంతో లేట్ గా కాకుండా మనం చూస్తూనే ఉన్నాం. కావలిలో గత కొన్ని సంవత్సరాల నుంచి మనం చూసుకుంటూ వస్తే ఇప్పుడు కావలిలో నిలిచిపోయిన పనులు ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే మన కావ్య కృష్ణారెడ్డి గారు, కావలి ఎమ్మెల్యే గారు ఏ పనులైతే స్టార్ట్ చేశారో ఆ పనులన్నీ కూడా ఎంతో శరవేగంగా అయితే ఎంతో త్వరగా ఆ త్వరితగతిన పూర్తి అయితే పనులన్నీ కూడా ప్రజలందరూ కూడా ఎంతో సుఖంగా ఎంతో సంతోషాన్ని అయితే వ్యక్తపరుస్తూ ఉన్నారు వాళ్ళ మాటల్లో అయితే. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఈ రోడ్డు అంతా కూడా మనకి ఏ విధంగా రెడీ అయిపోయింది ఏంటి అన్నది కూడా ఎంతో మంది ఇప్పుడు చూసేశారు. ఎంతో మంది వాహనదారులు కూడా ఈ బ్రిడ్జ్ మీద ప్రయాణం చేస్తూ ఉంటారు. దాదాపు ఈ బ్రిడ్జ్ ని మనం చూసుకున్నట్లయితే ఈ బ్రిడ్జికి లింక్ అయ్యి ఎన్నో ఊర్లు అనేవి అవతల ఉన్నాయి. అటువైపు చూసుకున్నట్లయితే మనకి ఎన్నో స్కూల్స్ ఉన్నాయి, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు అనేవి కావలిలో జరుగుతున్నాయి. ఈ అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా మీరు చూడాలనుకుంటే ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ అనేవి మీకు రావాలనుకుంటే CMD NEWS ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ అయితే తప్పకుండా క్లిక్ చేయండి. మేము చేసే వీడియోస్ అన్ని కూడా మీకు ఖచ్చితంగా వచ్చి తీరుతాయి. కావలిలో ఏ ఏ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయన్న విషయాలన్నీ కూడా మీరు తెలుసుకోవచ్చు. ఇంకా మనకి ఎన్నో వార్తలు అనేవి వస్తూ ఉంటాయి. ఏ ఏ జిల్లాలో ఏ ఏ ఆ న్యూస్ జరుగుతున్న విషయాలన్నీ కూడా ప్రతి ఒక్కటి మనకి వస్తూ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు CMD NEWS ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనం రోడ్డు గురించి చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి రోడ్డు అంతా కూడా చూడడానికి ఎంతో నీట్ గా ఉంది. గతుకులు లేకుండా అయితే ఎంతో సాఫీగా అయితే వాహనదారులు అయితే ప్రయాణం చేయడం మీరు చూస్తూ ఉన్నారు. ఇంకా ఈ రోడ్డు అనేది ఈ రోడ్డు మీద ఇబ్బంది పడకుండా అయితే ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంగా అయితే వెళ్తూ ఉన్నారు. ద్విచక్ర వాహనదారులనే కాదు, ఇంకా పెద్ద పెద్ద వాహనాల వాహనదారులు కూడా ఎంతో సుఖమయంగా అయితే వెళ్తూ ఉన్నారు. ఎంతో బాగుందని చెప్పి మనం అయితే చెప్పుకోవచ్చు. అదే విధంగా మనం లైవ్ గా కూడా చూస్తూ ఉన్నాము. బాగుంది కదా అని స్పీడ్ స్పీడ్ గా వెళ్తే మాత్రం ఖచ్చితంగా ప్రమాదాలు అనేవి తప్పవు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించి ఈ ప్రయాణం అనేది చేయాలని చెప్పనని మా CMD NEWS బృందం నుంచి అయితే కోరుకుంటూ ఉన్నాము. ఎవరైనా సరే జాగ్రత్తగా ఇంటికి చేరాలని చెప్పి కోరుకుంటూ ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా ఇళ్లలో ఆ ఫ్యామిలీ మెంబర్స్ అనే వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తక్కువ స్పీడ్ తోటి ఎంతో సుఖవంతమైన ప్రయాణం అనేది ఈ రోడ్ల మీద చేయాలని చెప్పడని అయితే కోరుకుంటూ ఉన్నాము. కెమెరామాన్ వినోద్ తోటి కామాక్షి, ఉదయగిరి బ్రిడ్జ్ నుంచి.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.